Clap. చక్కటి పుదీనాతో చేసిన గ్రీన్ టీ తాగుతూ ఒక కథ చెప్తా, చిన్న కథ. చాలామందికి నమ్మకాలు ఉంటాయి కదా, పొద్దున్నే మంచిదాన్ని చూడాలి, మంచిని చూస్తే మంచి అవుతుంది, ఛీ ఇవాళ ఎవడి మోహం చూసిందో, ఇట్లాంటి కథ.
హ్మ్. అవును. ఆ! అవును.
ఒక మహారాజు పొద్దున్న నిద్రలేచి అట్లా తన భవంతి మీద నుంచి ఇట్లా సూర్యోదయాన్ని చూసి కింద చూశాడు. చూస్తే వాడు ఇట్లా కురూపుని, ఇట్లా కురూపు అంటే తెలుసు కదా,
ఓహ్! ఆ! అవిటి కాదా?
ముఖం అంతా పుచ్చిపోయి ఇట్లా కుష్ఠరోగం వచ్చి ఇట్లున్నాడు.
అచ్చా!
ఛీ అనుకొని ఇంటికి వచ్చాడు. స్నానం చేస్తుంటే జారిపడ్డాడు, చిన్న మోచే గుతుకపోయింది.
ఓహ్! హ్మ్.
తర్వాత ఇట్లా బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఉత్తరం వచ్చింది, మహారాణి గర్భవతి కదా, గర్భం పోయింది Some reason.
ఓహ్!
పొద్దున్నే చేయి గుతుకపోయింది, విత్ ఇన్ వన్ అవర్ ఇట్లా మహారాణి గర్భం పోయింది, what is this. ఆ తర్వాత ఒక వన్ ఆర్ టూ అవర్స్ అయింది.
హ్మ్.
అంతలో ఒక ఉత్తరం వచ్చింది, మంత్రి తీసుకొచ్చాడు.
హ్మ్.
మన సైన్యాలు ఒక దగ్గర చిన్న యుద్ధానికి పోయినాయి, ఓడిపోయి అందరూ చచ్చిపోయారు.
ఓహ్! ఇంకో మెసేజ్ వచ్చిందా?
అసలు ఎందుకు ఇట్లా జరిగింది, అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది ఆలోచిస్తే ఐడియా వచ్చింది. పొద్దున్నే వీడు మోహం చూసింది నేను, దానివల్ల నాకు ఈ లాస్ జరిగింది, వాడిని పట్టుకరండి అన్నాడు. అసెంబ్లీకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వీడు మోహన్ చూశాను, దరిద్రం, వాడికి ముసుగేశారు. వాడు మహారాజు చూడలేదు వాడి దిక్కు.
అయ్యయ్యో! హ్మ్.
వీడి వల్ల నాకు చాలా డ్యామేజ్ జరిగింది, వీడికి ఊరేస్తున్నాను అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అంతే, పట్టుకపోయారు వాడిని. మహారాజు కదా, ఏమైనా చేస్తాడు. పట్టుకపోయిన తర్వాత మంత్రి అన్నాడంట, అసలు వాడు ఏం చెప్తాడో వినకుండా, అసలు వాడికి ఏందో, అసలు ఎందుకు ఊరేసావో తెలియకుండా, టూ మచ్ ఇది. చెప్పాను కదా, వాడి మొహం చూస్తే ఇట్లేదు, మళ్ళీ చెప్పేది ఏంటారు.
హ్మ్.
రేపు పొద్దున్న early morning four o'clock ఊరే అన్నారు. వాడి చివరి కోరికన్నా టూ మచ్ ఇది, నీదేదో మంచి రాజ్యము, ధర్మ పరిపాలన, బొంగు భోషణం అని చెప్పుకుంటావే పోస్టర్లు వేసుకొని, ఇజ్జత్ పోతుంది నీది ప్రజలకు తెలిస్తే.
అడగాలి. హ్మ్.
సరే చివరి కోరిక అడుక్కొని రాపో, తీరుద్దాం. వెళ్ళే మంత్రి వెళ్ళాడు.
ఎవరు మంత్రి అన్నాడా రాజుతో? ఓహ్!
అయ్యా నమస్కారం అండి. నమస్కారం, మీ చివరి కోరిక ఏదైనా ఉంటే చెప్పండి, తీరుస్తాం. మా రాజు ఎందుకు అట్లా చేశాడో మాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఉంది సార్, చిన్న కోరిక ఉంది, మహారాజుని కలవాలి. ఆయన అది చూడక్కర్లేదు, ఆయన మొహానికి అడ్డు పెట్టుకుని ఉండదు, నేను అడ్డు పెట్టుకోను, నేను మామూలుగానే ఉంటాను. నన్ను చూడడం ఇష్టం లేని వాళ్ళంతా ముసుగులేసుకోండి, ఏముంది అందులో.
వచ్చి మహారాజుతో చెప్పాడు, నిన్ను ఒకసారి చూడాలంటే ఒక్కటే మాట అడుగుతాడంట.
హ్మ్.
ఆ తర్వాత నెక్స్ట్ నిమిషంలో నువ్వు ఊరేసుకోవచ్చు. క్లియర్గా ఉన్నాడు అతను. పట్టుకురండి వాడిని. మహారాజు మొహాన్ని ముసుగేసుకున్నాడు. చాలామంది ముసుగులు వేసుకున్నారు, మంత్రి వేసుకోలేదు. మహారాజు కూతురు పైకి చూస్తే వేసుకోలేదు. అప్పుడు అన్నంట, మహారాజా మీరు ఆ రోజు ఉదయం నన్ను చూశారు, దానివల్ల మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినాయి.
హ్మ్. హ్మ్.
అంటే మీ భార్య గర్భం పోయింది, తర్వాత మీ చేయికి దెబ్బ తాకింది, ఒక ఇద్దరు ముగ్గురు సైనికులు చచ్చిపోయారు వాటెవర్.
హ్మ్.
కానీ అదే రోజు ఉదయం నేను కూడా మీ మొహం చూశాను, దానివల్ల నా ప్రాణమే పోతుంది.
ఓహ్! వావ్!
ఎవరిది మంచి ముఖం, ఎవరి ఎవరిది శుభశకునం.
సూపర్. ఎక్సలెంట్. సూపర్.
కొంచెం ఆలోచించండి.
<chuckles> ఆ!
అంటే మీది ఎంత మంచి ముఖం అనుకున్నా కానీ నా ప్రాణం పోతుంది మిమ్మల్ని చూసినందుకు.
అవును.
కుక్కను చూసినా బతికినా, నక్కను చూసినా బతికినా, కుంటోని చూసినా బతికినా, కానీ మిమ్మల్ని చూస్తే చచ్చిపోతున్నావు ఆ రాజా అసలు అనగానే టక్కన ఐడియా వచ్చింది.
ఆ! బట్ అంటే అతననేది అందరూ వింటారు గదా!
అందరూ వింటున్నారు. రాజు దగ్గర అన్నాడు.
వావ్! హ్మ్.
అనగానే రాజుకు అర్థమైంది, నిజమే కదా, ఇలాంటివి ఏమీ లేవులే, నువ్వు బయలుదేరి బతుక హాయిగా, నీకు కావ ఈయన కావాల్సినవని చూడండి రా ఇప్పటి నుంచి, ఎవరి మొహం చూడడం వల్ల ఎవరికేమీ జరగదు
<chuckles> యాహ్!
అది. సో ఇట్లా మూఢనమ్మకాలతో బతకండి అని చెప్పాలనుకున్నా, కానీ ఎవరు సలహాలు ఇయ్యను కాబట్టి ఎవరిష్టం వాళ్ళది.